మాస్ లీడర్ గా ఆయనకు ఒకప్పుడు మంచి గుర్తింపు ఉండేది. ఆ పార్టీ ఈ పార్టీ అంటూ పదే పదే గోడలు దూకడమే ఆయనకు పొలిటికల్ గా మైనస్ అయ్యింది. దాంతో పోగొట్టుకున్న చోటే రాబట్టుకోవాలనే ఫిలాసఫీని ఫాలో అవుతున్నారట ఆ మాజీ ఎమ్మెల్యే. సొంత పార్టీ నేతలకు చెక్ పెట్టడంతో పాటు ప్రత్యర్థి పార్టీలకు సవాల్ విసిరేందుకు వ్యూహం సిద్ధం చేసుకుంటున్నారట. వచ్చే ఎన్నికలే టార్గెట్ గా ఇప్పటి నుంచి గ్రౌండ్ వర్క్ కూడా మొదలు పెట్టారట. మరింతకీ పాలిటిక్స్ లో సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసిన ఆ లీడర్ ఎవరో చూద్దామా?
రాజకీయాల్లో మంచి పేరే ఉన్నా కాలం కలిసి రావడం లేదా ఆయనకి. తలరాతను మార్చుకోవాలనే పట్టుదలతో మళ్లీ సీన్లోకి వచ్చేశారు ఆలేరు మాజీ ఎమ్మెల్యే budida bikshamaiah goud. ఈ మధ్య సెగ్మెంట్లో తెగ హడావుడి చేస్తున్నారు. 2009లో కాంగ్రెస్ పార్టీ నుంచి తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచారు bikshamayya goud. ఆ తర్వాత కాంగ్రెస్ అధికారం కోల్పోయాక బీఆర్ఎస్ పార్టీలో చేరారు. అప్పుడు ఎమ్మెల్యేగా గొంగిడి సునీత ఉండడం, నియోజకవర్గంలో ఆమె హవానే నడవడంతో కారు పార్టీలో ఇమడలేక కమలం గూటికి చేరారు. అక్కడైనా కొన్నాళ్లు కుదురుగా ఉన్నారా అంటే అది లేదు. మళ్లీ గులాబీ పార్టీలోకి తిరిగొచ్చారు. ప్రస్తుతం ఇదే పార్టీలో కొనసాగుతున్నారు. భువనగిరి ఎంపీ టికెట్ ఆశించి భంగపడ్డ bikshamayya goud ఇన్నాళ్లు పార్టీకి, పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు. కేడర్తో కూడా గ్యాప్ మెయింటైన్ చేస్తూ వస్తున్నారు. ఇక ఆయన పొలిటికల్ కెరియర్ ముగిసిందని ప్రత్యర్థులు ప్రచారం మొదలెట్టగానే మళ్లీ యాక్టివ్ అవ్వడం పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్ అయింది. budida bikshamaiah goud రాజకీయంగా రీయాక్టివ్ అయ్యేందుకు ఆయన బర్త్డే ఫంక్షన్ వేదికైంది. 3 రోజుల క్రితం అనుచరులతో హడావుడి చేశారు. bikshamayya goud బర్త్డే సందర్భంగా కార్యకర్తలకు, అనుచరులకు విందు ఇచ్చారు. పేరుకది బర్త్డే ఫంక్షన్ అయినా ఈ హడావిడి వెనుక పెద్ద కథే ఉందట. వేడుకల అనంతరం కేసీఆర్ ఫామ్ హౌస్ కు వెళ్లారట బిక్షమయ్య. స్వయంగా కేసీఆరే ఫామ్ హౌస్ కు పిలిపించుకుని మరీ బిక్షమయ్యకి బర్త్డే విషెస్ చెప్పారట. కేసీఆర్ కి తనకు సెంటిమెంట్ అయిన యాదగిరిగుట్ట టెంపుల్ ఉన్న సెగ్మెంట్ నుంచే పార్టీలో మార్పులకు శ్రీకారం చుట్టాలని ఆలోచనతో ఉన్నారట. బిక్షమయ్య గౌడ్తో భేటీ అందుకేనన్న వార్తలు గుప్పుమన్నాయి. మరో ట్విస్ట్ ఏంటంటే గొంగిడి మహేందర్ రెడ్డి దంపతులకు సమాచారం లేకుండానే గులాబీ బాస్తో బిక్షమయ్య భేటీ కావడం పార్టీ శ్రేణుల్లో చర్చకు దారితీసింది. ఉమ్మడి నల్గొండ జిల్లాలో బలమైన సామాజిక వర్గంగా గౌడవర్గం నుంచి ఇతర నేతలు లేకపోవడంతో బిక్షమయ్య గౌడ్కు బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం అధిక ప్రాధాన్యమిస్తోందని ఆయన అనుచర వర్గం చెబుతోంది. కొందరైతే గొంగిడి దంపతులకు చెక్ పెట్టాలనే ఆలోచనతోనే బిక్షమయ్య గౌడ్ను దగ్గర చేసుకుంటున్నట్టు భావిస్తున్నారు.
ఆలేరు తాజా మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత కొన్నాళ్లుగా రాజకీయంగా సైలెంట్ అయ్యారు. బీర్ల ఐలయ్య చేతిలో చిత్తుగా ఓడిపోయాక పార్టీ కార్యక్రమాలకు కేడర్కి ఆమె దూరంగా ఉంటున్నారు. సునీత భర్త మహేందర్ రెడ్డి డీసీసీబీ చైర్మన్ పదవి కోల్పోవడం, గొంగిడి దంపతులకు అవినీతి మరకలు అంటుకోవడం డ్యామేజ్ అయ్యేలా చేసింది. దాంతో అనూహ్యంగా budida bikshamaiah goud తెరపైకొచ్చారని ఈ మధ్య పార్టీలో తెగ చర్చ జరుగుతోంది. ప్రస్తుతం సునీత చేతుల్లో ఉన్న ఆలేరు నియోజకవర్గ బీఆర్ఎస్ ఇన్ఛార్జీ పగ్గాలను బిక్షమయ్య గౌడ్కు అప్పజెప్పే ఆలోచనలో అధిష్టానముందని సమాచారం. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని ఇన్ఛార్జీ బాధ్యతలను బిక్షమయ్య గౌడ్కి ఇవ్వాలని డిసైడ్ అయ్యారట గులాబీ బాస్. ఇప్పటికే ప్రజల్లో ఇటు క్యాడర్లో వ్యతిరేకత మూటగట్టుకున్న గొంగిడి దంపతులను కంటిన్యూ చేస్తే పార్టీ మరోసారి భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని పార్టీ సీనియర్లు పెద్ద ఆయన చెవిలో వేశారట. అందుకే బిక్షమయ్య గౌడ్ని సీన్లోకి తెచ్చినట్టు పార్టీ వర్గాలు కోడై కూస్తున్నాయి. ఆలేరులో ఐసీయూకి చేరిన గులాబీ పార్టీకి జీవం పోయడంతో పాటు వచ్చే ఎన్నికల దాకా గట్టిగా నిలబడాలన్న ఉద్దేశంతోనే bikshamayya goud సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేశారంటోంది ఆయన అనుచర వర్గం. దాంతో ఇన్నాళ్లు పార్టీతో క్యాడర్తో అంటీ ముట్టనట్లు ఉన్న ఆయన ఒక్కసారిగా దూకుడు పెంచడం చర్చనీయాంశంగా మారింది. మరి బిక్షమయ్య గౌడ్ రెండో ఇన్నింగ్స్ ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూడాలి.